నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ALANKRUTHA SAREESకి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి తక్కువ ప్రైసెస్లో చాలా మంచి శారీస్ అయితే దొరుకుతూ ఉంటాయండి. శారీస్ అయితే చూడండి, మీరు వీడియోలో చూడండి. ఆ ప్రైసెస్లో అయితే శారీస్ మనకి ఇంకెక్కడ దొరకవండి. అంత తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర శారీస్ ఉంటాయి. అండ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. అంటే మనకి తక్కువ వర్త్లోనే మంచి మంచి శారీస్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet Telephone Colony లో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుందండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ అండి, welcome to ALANKRUTHA SAREES. So ఈ రోజు వీడియోలో అయితే కనుక మనకు చాలా తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి న్యూ ఫ్యాన్సీ కలెక్షన్ అయితే కనుక చూడబోతున్నామండి. సో వెరైటీస్ అయితే కనుక చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కూడా అన్ని న్యూ ప్యాటర్న్స్ అండి. సో వెరైటీస్ అన్ని కూడా మీరు వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే కనుక చూడండి. అన్ని శారీస్ కూడా మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయన్నమాట. మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. అండ్ వీడియోలో చూపించే శారీసే కాకుండా మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది. సో వెరైటీస్ అన్ని కూడా ఒకసారి చూద్దామండి. ఓకేనా. సో ఫస్ట్ వెరైటీ అయితే కనుక మనకు కతానీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. న్యూ వెరైటీ అనమాట. సో వితౌట్ బార్డర్ లాగా అయితే కనుక శారీ మొత్తం కూడా ఉంటుంది. శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ బుటీస్ తోటి అయితే కనుక శారీ మొత్తం డిజైన్ తీసుకున్నామండి. విత్ మనకు పికాక్ డిజైన్ తోటి అయితే కనుక ఈ విధంగా మనకు బిగ్ సైజ్ బుటీస్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో కలర్ వచ్చేసరికి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఒక వేవ్ డిజైన్ లాగా అయితే కనుక పళ్ళు పాటు అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది opposite colour combination contrast blouse అండి. నావీ బ్లూ కలర్ ఉంటుంది. సేమ్ డిజైన్ తోటి బ్లౌజ్ పార్ట్ అనేది ఫ్యాన్సీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు two thousand one hundred and fifty rupees పడుతుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. న్యూ వెరైటీ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ విత్ మనకు రెడ్ కలర్ ఉంటుంది. అండ్ డార్క్ మెరూన్ కలర్ అండి. అండ్ ఇది అయితే కనుక పెసర్ గ్రీన్ కలర్ ఉంటుంది. సో ప్రతిసారి కూడా బ్లౌజ్ అనేది ఆపోజిట్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. And bottle green colour. And ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక రాణి పింక్ కలర్ అండి. Only two thousand one hundred and fifty rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. Black colour combination single colour తోటి ఉంటుంది. విత్ లెంత్ బోర్డర్ అనమాట. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా డిఫరెంట్ డిజైన్స్ తోటి కనుక బాక్సెస్ లాగా డిజైన్ తీసుకుని అందులోనే ఈ విధంగా ప్రింట్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుందండి. అండ్ బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి మనకు పికాక్ డిజైన్ వీవింగ్ తోటి కనుక బోర్డర్ మొత్తం డిజైన్ ఉంటుంది. సో కింద వైపు బోర్డర్ అయితే కనుక లెంత్ బోర్డర్ అనమాట. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్తో ప్రింట్ అంతా కూడా ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుందండి, బాక్స్ డిజైన్ అనమాట. హ్యాండ్ పర్పస్కి మీకు లెంత్ బార్డర్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక six hundred and seventy five rupees పడుతుందండి. సో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. సో ఇది కనుక wine colour combination sari and Rama green colour ఉంటుంది and pink colour combination sari అండి. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి bottle green colour and purple colour అండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాము. Dark bottle green colour combination sari అనమాట. సో లుక్ వైజ్గా కూడా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ లాగా మనకు బుటీస్ తోటి కనుక జారీ సారీ మొత్తం కూడా ఉంటుంది. ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి big size flowers design weaving లాగా స్మాల్ బార్డర్ డిజైన్ తీసుకున్నాము. అండ్ దీనికి పళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా కంటిన్యూగా ఉంటుందండి. ఇది పళ్ళు పాట అనమాట. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చిన బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, ఆపోజిట్ కలర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మెరూన్ కలర్ కాంబినేషన్కి peacock blue colour combination blouse ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్, ఈ కలర్కి అయితే కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. సో అన్నిటికీ ఆపోజిట్ కలర్ బ్లౌజ్ అనేది ఉంటుంది. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది కనుక dark Rani pink colour and rust కలర్కి విత్ పర్పుల్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి. ప్యూర్ రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్రైస్ అయితే కనుక త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో శారీ ఉంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. సో మిడిల్ అంతా కూడా ఈ విధంగా మనకు లైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. బార్డర్స్ వైజ్గా వచ్చేసరికి మీకు డార్క్ కలర్ ఉంటుందండి. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి స్మాల్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. సో అందులోనే స్మాల్ ఫ్లవర్ బూటీస్ అనేది మనకు శారీ మొత్తం కూడా ఉంటుందండి. అండ్ బార్డర్స్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. ఫ్లవర్ డిజైన్ తోటి బార్డర్ అంతా కూడా ఉంటుంది. సేమ్ లెంత్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, లైన్స్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు two thousand five hundred and fifty rupees పడుతుందండి. అండ్ కలర్స్ అయితే కనుక ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. ప్యూర్ మెటీరియల్ అనమాట, సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్.
అండ్ ఇది కనుక మెరూన్ కలర్ అండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక ఖాదీ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. గ్రీన్ కలర్ కాంబినేషన్తో శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్తో సింపుల్గా స్మాల్ బార్డర్స్ అనమాట. జెరీ వీవింగ్ తోటి కనుక ఈ విధంగా డిజైన్ మొత్తం ఉంటుంది. సో మిడిల్లో ఏదైతే డిజైన్ ఉంటుందో ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నామండి. లీఫ్ డిజైన్ లాగా ఉంటుంది, విత్ మనకు ఒక లైన్ డిజైన్ లాగా కనుక మిడిల్ అంతా కూడా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రీన్ అండ్ థ్రెడ్ వీవింగ్ తోటి కనుక మనకి ఈ విధంగా పళ్ళు పాటు అంతా కూడా ఉంటుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి అయితే కనుక సింపుల్గా స్మాల్ బార్డర్స్ అండి. ప్రైస్ వచ్చేసరికి మీకు seventeen hundred and fifty rupees పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది కనుక mustard colour combination with green ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మస్టర్డ్ ఎల్లోకి విత్ రెడ్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి red colour combination. And Rama గ్రీన్కి విత్ బ్లూ ఉంటుంది. Only seventeen hundred and fifty rupees పడుతుంది. ఖాదీ సిల్క్ వెరైటీ అండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి బెనారస్ టిష్యూ వెరైటీ కనుక తీసుకున్నామండి. లైట్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుంది. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా గోల్డెన్ కలర్ కాంబినేషన్ తోటి కనుక బిగ్ సైజ్ ఫ్లవర్స్ డిజైన్ మొత్తం కూడా శారీ మొత్తం ప్రింట్ ఉంటుంది. అండ్ బార్డర్స్ అనేది క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. సింపుల్గా స్మాల్ బార్డర్ లాగా కనుక డిజైన్ తీసుకున్నాము. అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ డిజైన్ అనమాట. అండ్ పళ్ళు ఏదైతే ఉంటుందో పళ్ళు కూడా సింపుల్గా కడ్డీ పళ్ళు లాగా తీసుకొని ప్రింట్ అనేది కంటిన్యూగా ఉంటుందండి. అండ్ ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట, ప్రింట్ తోటి ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే కనుక పడుతుందండి. అండ్ ఇందులోని కూడా ఫ్యాన్సీ కలర్స్ అనమాట. అండ్ ఇది కనుక బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది కనుక గోల్డెన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి light rust colour combination. Five colours ఉన్నాయి. బనారస్ టిష్యూ వెరైటీ అండి. ప్రైస్ అయితే కనుక మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. సో డిజైన్ కూడా మీకు సింపుల్గా స్మాల్ బార్డర్స్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుంది. Mustard colour combination with red colour combination saree అండి. సో ఈ విధంగా సిల్వర్ జరీ బుటీస్ తోటి కనుక శారీ మొత్తం కూడా సేమ్ లెంత్లో ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. Big size flower design weaving తోటి సిల్వర్ జరీ అంతా కూడా ఉంటుంది. సేమ్ డిజైన్ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు అయితే కనుక సింపుల్ పళ్ళు అనమాట, లైన్స్ పళ్ళు ఉంటుంది. విత్ బుటీస్ అనేది మనకు కంటిన్యూగా పళ్ళు పాటలో ఉంటుంది. అదే సేమ్ బుటీస్తో బ్లౌజ్ ఫ్యాన్సీగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి మీకు fifteen hundred and seventy five rupees పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
సో ఇది కనుక black colour combination with red ఉంటుంది. అండ్ పింక్ కలర్ కాంబినేషన్కి విత్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. And navy blue with pink colour combination. So A colour నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. శారీస్ అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది అనమాట. విత్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి. సో ఈ శారీస్ ప్రైస్ అయితే కనుక fifteen hundred and seventy five rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో శారీ అయితే కనుక ఉంటుంది. సో బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి ప్రింట్ బోర్డర్ అనేది ఉంటుంది. విత్ జెరీ వీవింగ్ బోర్డర్ వచ్చేసరికి కడ్డీ బోర్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సేమ్ ఇదే బోర్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా ఉంటుంది. అండ్ మిడిల్ అంతా కూడా ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అయితే కనుక ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ప్యూర్ కాటన్ అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ప్రైజెస్ అన్ని కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ చెప్తున్నామండి. అండ్ ఇది బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇంకా మీకు చాలా తక్కువ ప్రైస్లో కూడా cotton sarees అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ కూడా మనకు ప్యూర్ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. Pink and blue colour combination saree అనమాట. డిజైన్ మొత్తం ఇక్కత్ డిజైన్ ఉంటుంది. సో బార్డర్స్ అయితే కనుక ప్లెయిన్గా డిజైన్ తీసుకున్నాము. కింద వచ్చిన బార్డర్ అనేది డబుల్ బార్డర్ లాగా ఉంటుందండి. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. సో ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుంది. సో ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. Five hundred and eighty five rupees saree price పడుతుందండి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది మస్టర్డ్కి విత్ రెడ్ ఉంటుంది. And grey colour combination. And ఇది ఆనంద బ్లూ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి red and black colour combination. So ఇంకొక డిజైన్ వచ్చేసరికి ఈ డిజైన్ ఉందన్నమాట. సింపుల్గా స్మాల్ ప్రింట్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా మీకు సాఫ్ట్గానే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి green with blue colour. Saree మొత్తం కూడా ఈ విధంగా ప్రింట్ ఉంటుంది. బోర్డర్స్ అయితే కనుక ప్లెయిన్ బోర్డర్స్ అండి. అండ్ పళ్ళు డిజైన్ ప్రింట్ అయితే కనుక చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సేమ్ ప్రైజే అనమాట. టూ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ఆ డిజైన్ స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. Only five hundred and eighty five rupees మాత్రమే అండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక కలర్ ఉంటుంది. అండ్ ఇది బ్లూ కలర్. ఇందులో అయితే కనుక ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఓకే, సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ సింపుల్గా స్మాల్ బార్డర్ అనమాట. అంతా కూడా ఒక కడ్డీ బార్డర్ లాగా అయితే కనుక స్మాల్ బార్డర్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. శారీ మొత్తం కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ బ్లూ కలర్ ఉంటుంది. దీని మీద అంతా కూడా ఇక్కత్ డిజైన్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్తో డిజైన్ మొత్తం ఉంటుంది. సో దీనికి కూడా పళ్ళు అనేది లెంతీగా ఉంటుంది అనమాట. సో పళ్ళు మొత్తం కూడా ఈ విధంగా రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే కనుక మీకు eight hundred and twenty five rupees పడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందన్నమాట, సాఫ్ట్ ఫ్యాబ్రిక్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండి. అండ్ కలర్స్ వచ్చేసరికి ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. Green colour combination and maroon and black colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్ అండి. ఫోర్ కలర్సే ఉన్నాయి. సాఫ్ట్ చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. Dark green colour combination sari అనమాట. సో డిజైన్ వచ్చేసరికి సిల్వర్ అండ్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్ తోటి తనకి ఈ విధంగా మనకు టూ డిజైన్స్ లాగా శారీ మొత్తం డిజైన్ ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి కడ్డీ బార్డర్స్ లాగా తీసుకుని సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక మనకు ఒక బాల్స్ డిజైన్ లాగా బార్డర్ మొత్తం కూడా ఉంటుంది. సేమ్ బార్డర్ అనేది మనకు టూ సెట్స్ కూడా అదే విధంగా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక లైన్స్ పళ్ళు ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్లో కూడా మీకు ఆల్ ఓవర్ జెరీ వీవింగ్ తోటి కనుక సింపుల్గా స్మాల్ డిజైన్ లాగా బ్లౌజ్ అంతా కూడా ఉంటుంది. Fourteen hundred and twenty five rupees ఈ శారీ ప్రైస్ పడుతుందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కనుక రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. సో దీని అన్నిటికి కూడా బ్లౌజ్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది, ఆపోజిట్ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక రాణి పింక్ కలర్ ఉంటుంది. సో ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ అనేది కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలా నుండి ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో ఇవన్నీ కలర్స్ అనమాట. ప్రైస్ అయితే కనుక fourteen hundred and twenty five rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక ఫ్యాన్సీ ఇక్కత్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. Dark blue colour combination sari అనమాట. సో దీని మీద అంతా కూడా ఇక్కత్ డిజైన్ అనేది మనకు వైట్ కలర్ కాంబినేషన్తో ప్రింట్ అనేది డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో బార్డర్స్ ఏదైతే ఉంటుందో అంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. ఒక బాక్స్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో కింద వచ్చినట్టు బార్డర్ అనేది మీకు టూ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. Pink with blue colour combination అనేది ఉంటుంది. సో పళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి double shade colour combination blouse ఉంటుందండి. పింక్ అండ్ బ్లూ కలర్ తోటి ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు twelve hundred and fifty rupees పడుతుందండి. ఒక త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి green colour and black colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. లైట్ వెయిట్ ఉంటుంది. Dark bottle green colour combination sari అనమాట. సో ఇందులో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు డిఫరెంట్గా ఒక ఆర్చిడ్, సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా వేవ్ డిజైన్ లాగా కంటిన్యూగా ఉంటుంది అనమాట. వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ ఉంటుంది. సో పైన బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ అండి, గోల్డ్ జరీ తోటి కనుక ఉంటుంది. అండ్ కింద వచ్చిన బార్డర్ అనేది మనకు గ్యాప్ బార్డర్ లాగా తీసుకొని sequin work design weaving border అనేది ఉంటుందండి. అండ్ పళ్ళు ఏదైతే ఉంటుందో ఈ విధంగా ఉంటుందన్నమాట. White colour combination, blouse fancy blouse ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. Five hundred and ninety rupees ఈ శారీ ప్రైస్ పడుతుంది.
అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది కనుక పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక బ్లాక్ కలర్ అనమాట. అండ్ ఇది బ్లూ కలర్ ఉంటుంది. సో ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. Only five hundred and ninety rupees పడుతుంది. Soft silk variety. Next variety కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. Pink with green colour combination saree అండి. సో మిడిల్ అంతా కూడా ఈ విధంగా మనకు ఒక డాలర్ బుట్ట లాగే కనుక గోల్డ్ జరీ వీవింగ్తో బుటీస్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ బార్డర్స్ ఏదైతే ఉంటుందో గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అండి. సో ప్రింట్ బార్డర్ అనేది ఉంటుంది విత్ జెరీ వీవింగ్ బార్డర్ అనేది మనకు కడ్డీ బార్డర్ లాగా తీసుకున్నాము. సేమ్ బార్డర్స్ అనేది టూ సైడ్స్ కూడా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి లెంతీ పళ్ళు అండి. ఈ విధంగా పళ్ళు డిజైన్ మొత్తం ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట, ప్లెయిన్గా ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ వచ్చేసరికి ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. Black with red colour and green కలర్కి విత్ పింక్ ఉంటుంది. అండ్ మస్టర్డ్లోకి మెరూన్ కలర్ అండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే కనుక థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి విత్ కంచి బార్డర్ అనమాట. కలర్ వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ తోటి కనుక శారీ ఉంటుంది. సో దీని మీద అంతా కూడా మనకు light and dark colour combination ఈ విధంగా ఆల్ ఓవర్ ప్రింట్ అనేది ఫ్లవర్స్ డిజైన్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అంతా కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా తీసుకొని మనకు పికాక్ డిజైన్ అనేది టూ సైడ్స్ బార్డర్స్లో అయితే కనుక ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది విత్ ఫ్లవర్స్ డిజైన్ అంతా కూడా ప్రింట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మొత్తం వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు six hundred and sixty five rupees ఈ శారీ ప్రైస్ అండి. అండ్ కలర్స్ ఒక త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. అండ్ ఇది ఒకటి మెరూన్ కలర్ అండ్ ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది కనుక డార్క్ నావీ బ్లూ అండి. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో కలెక్షన్ అంతా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది.